అది కనపడితేనే ఇంకో పది మంది అడ్రస్ కనుక్కొని వస్తారని నేను.
ఆంధ్రప్రదేశ్ దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత.
లేఖర్ల ఐక్యత, అనంతపురం దస్తావేజు లేఖర్ల ఐక్యత, అనంతపురం దస్తావేజు లేఖర్ల ఐక్యత. ఓటీపీ విధానాన్ని, ఓటీపీ విధానాన్ని, ఓటీపీ విధానాన్ని.
నా పేరు దాసరి సుధాకర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘానికి జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ డిపార్ట్మెంట్లో టూ పాయింట్ ఓ సిస్టమ్ని ప్రవేశపెట్టిన తర్వాత అటు వినియోగదారులకు ఇటు మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయని ఒక రిప్రజెంటేషన్ కూడా ప్రభుత్వ అధికారులకు, పాలనాధికారులకు కూడా ఇచ్చి ఉన్నాము. అయినప్పటికీ కూడా వారి నుంచి ఎలాంటి స్పందన లేనందువల్ల ఆంధ్రప్రదేశ్ జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిగా ఈ సమస్యలపైన వారు పెన్ డౌన్ కార్యక్రమాన్ని చేపట్టి ఉన్నారు. దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖల సంక్షేమ సంఘం తరపున వారికి అందుబాటులో ఉండేట్లుగాను, తర్వాత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెన్ డౌన్ కార్యక్రమాన్ని సెప్టెంబర్ నెల పంతొమ్మిదో తారీఖు, ఇరవయో తారీఖు, రెండు వేల ఇరవై ఐదో తారీఖున మేము ఏర్పాటు చేసుకున్నాము. ఇందులో భాగంగా అనంతపురం సిటీలో కూడా మన మిత్రబృందమైనటువంటి దస్తావేజు లేఖర్లు అందరూ కలిసి ఏకదాటిపైకి వచ్చి పెన్ డౌన్ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ముఖ్యంగా ప్రధానంగా సమస్యలు ఏమున్నాయి, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, వినియోగదారులు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి అనేది మా యొక్క ఉద్యమానికి ప్రధాన కారణం. కానీ మేము ఎలాంటి పరిస్థితుల్లోనూ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు మాత్రం మేము ఎలాంటి అవకాశము ఇవ్వట్లేదు. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి టూ పాయింట్ జీరో సిస్టంలో ఉన్నటువంటి లొసుగులను మాత్రమే మేము వేలెత్తి చూపిస్తున్నాము. ఇందులో ముఖ్యంగా ఎనీవేర్ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ఒక అంశం ఉంది. ఈ టూ పాయింట్ జీరో సిస్టమ్ ప్రవేశపెట్టిన అప్పుడు ఒక గంటలోనే అటుపక్క ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ గారు యాక్సెప్ట్ చేయడమా రిజెక్ట్ చేయడమా అన్న దానిపైన ఆధారపడి ఉండేది. వినియోగదారులు రిజిస్ట్రేషన్లు చేసుకునేవారు. కానీ ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం మారిన తర్వాత ఆ ఒక గంటని వ్యవధిని నలభై ఎనిమిది గంటల వ్యవధిగా చేసినందువల్ల వినియోగదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయం పైన కూడా ప్రభుత్వ అధికారులకు, పాలనాధికారులకు కూడా తెలియజేసి ఉన్నాము. మరి ఒక విషయం ఏమంటే, ఈ యొక్క పెన్ డౌన్ కి ముఖ్య కారణమైనటువంటి ఓటీపీల విధానం. ఓటీపీలు ఒక్కొక్కసారి సర్వర్లు పనిచేయనందు పరిస్థితుల్లో ఒకటికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ఓటీపీలు అడుగుతున్నందువల్ల వినియోగదారులు మా పైన లేనిపోని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇన్నిసార్లు ఎందుకు మీరు ఇలా అడుగుతున్నారు ఓటీపీలు? అసలు క్రైమ్ సంబంధించి cyber crime controller police department వారు ఓటీపీలు ఎక్కడా షేర్ చేయొద్దండి అని వారు చెప్తుంటే మీరు ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నారు? ప్రభుత్వ విధానాల్లో భాగంగా మీరేదో అడుగుతున్నారు కానీ ప్రభుత్వ అధికారులు ఇంతవరకు ఓటీపీలు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో అవసరమవుతాయి, వారికి తెలియజేయండి ఓటీపీలు అని మాత్రం ఇంతవరకు తెలియజేయలేదు. ఇది కూడా ప్రధానమైనటువంటి సమస్య. తర్వాత ఈ ప్రైవేట్ అటెండెన్స్ కి సంబంధించి ఈ టూ పాయింట్ జీరో సిస్టంలో చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఈ ప్రైవేట్ అటెండెన్స్ అనేది ఎక్కడ ఏ సందర్భంలో వస్తుందంటే, బెడ్ రిడెన్గా ఉన్నటువంటి వినియోగదారుడు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి హాజరు కాలేని సమయంలో సమస్య పక్షంలో ఆ యొక్క సబ్ రిజిస్ట్రార్ గారే ప్రైవేట్ అటెండెన్స్ డాక్టర్ గారి సర్టిఫికేట్ ఆధారంగా చేసుకుని సబ్ రిజిస్ట్రార్ గారే వారి ఇంటికి వెళ్ళి దస్తావేజు రిజిస్ట్రేషన్ చేసేవారు. అది ఏ దస్తావేజ్ అయినా కావచ్చు, ప్రైవేట్ అటెండెన్స్ వీలునామా అనే కాదు, ఏ దస్తావేజుకైనా ప్రైవేట్ అటెండెన్స్ సిస్టమ్ అనేది ఉంది. కానీ ఈ టూ పాయింట్ జీరో సిస్టమ్ ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చాలా ప్రైవేట్ అటెండెన్స్లు రిజిస్ట్రేషన్లు కాకుండా ఉన్నాయి. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం కూడా పూర్తి స్థాయిలో రాకుండా ఉంది. ఈ యొక్క వచ్చేటువంటి స్టాంపు ఫీజు, యూజర్ ఛార్జీలు కాకుండా ఈ యొక్క ప్రైవేట్ అటెండెన్స్ చేయడం వల్ల ప్రభుత్వానికి అదనంగా వెయ్యి రూపాయల లాభం కూడా ఉంటుంది, ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని కూడా కోల్పోయి టూ పాయింట్ జీరో సిస్టంలో ల్యాప్టాప్లు సిస్టమ్స్ అంటూ తెచ్చి ల్యాప్టాప్ల్లో సాఫ్ట్వేర్లు ఎంటర్ చేసుకొని ప్రైవేట్ అటెండెన్స్కి ఆ ఇంటికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయడానికి రెండు వందల తొంభై ఆరు సబ్ రిజిస్ట్రార్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పటికీ ఏ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి ల్యాప్టాప్లు అది మంజూరు చేయనందువల్ల ప్రభుత్వం ఆదాయం కోల్పోతుందన్న విషయం కూడా ప్రభుత్వం ఈ సందర్భంగా గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము కోరుకుంటున్నాం. అంతేగాని ప్రభుత్వ పరంగా కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ మా యొక్క పెన్ డౌన్ కార్యక్రమం మేము చేయట్లేదు. అట్లని చెప్పి టూ పాయింట్ జీరో సిస్టమ్ని పూర్తిగా రద్దు చేయమని మేము అడగడం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘం యొక్క పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పెన్ డౌన్ కార్యక్రమంలో భాగంగా మా అనంతపురం జిల్లాలోను, సత్యసాయి జిల్లాలోను, తర్వాత అనంతపురం సిటీలోను మా మిత్రులందరూ కలిసి ఈ యొక్క పెన్ డౌన్ కార్యక్రమాన్ని శాంతియుతంగా మేము నిర్వర్తించుకుంటున్నాము.
నా పేరు వేణుగోపాల్, అనంతపురం సిటీ దస్తావేజులకి అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఏ టౌన్కి, జిల్లాకి రెండింటికి మనమే. నేనే వేణుగోపాల్. ఏమైందంటే ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ శాఖలో వాళ్ళు సేవలు తెస్తున్నారు కానీ ప్రజలకు ఉపయోగపడే సేవలు ఒక్కటి కూడా తీసుకురావడం లేదు. ప్రజలు ఉపయోగపడాలంటే మీరు తీసుకురండి, టూ పాయింట్ జీరో తీసుకురండి, మేము వద్దని లేదు, టూ పాయింట్ జీరో పెట్టండి. అయినా కూడా ప్రజలు ఒక తెలియనోడు ప్రజలు వస్తారు, వాళ్ళు ఒక స్టాంపు కావాలంటారు. ఆ స్టాంపు కావాలంటే నీకు ఓటీపీ వస్తుంది అంటున్నాడు. ఓటీపీ వస్తుంది ఏందప్పా, నాకేంది ఓటీపీ వచ్చేది, నాకు ఏదో దయచేసి నాకు నూరు రూపాయలు స్టాంప్ ఏంటి అంటున్నాడు. లేదు పెద్ద అయినా నీకు ఓటీపీ వస్తుంది, నువ్వు సెల్ ఉందా నీ దగ్గర అంటే నా దగ్గర సెల్ లేదంటాడు. ఆ మనిషి వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాడు. ఒకవేళ మేము రిజిస్టర్ ఆఫీస్ కాడికి పోయి కౌంటర్లో స్టాంప్ ఇస్తున్నారు, బయట ఎక్కడ ఇవ్వడం లేదు, బయట వెంటర్లకు కూడా స్టాంపులు ఇవ్వడం లేదు, మీరు పోయి రిజిస్టర్ ఆఫీస్లో తీసుకోండి అంటే అక్కడ మనకి ఎంత ఉందంటే లైను వీటి నుంచి దాదాపు బ్రిడ్జి వరకు ఉంటుంది. దాదాపు నూరు మంది క్యూలో నిలబడుకుంటారు. ఆ స్టాంపు తీసుకోవాలంటే ఆ ముసలాయన ఎంత ఇబ్బంది పడుతున్నాడంటే అంత ఇబ్బంది పడుతున్నాడు. ఏమన్నా గవర్నమెంట్ ఇంత అధ్వానంగా తయారవుతా ఉంది. ఏదో పైన గవర్నమెంట్ అనుకుంటే ఈ గవర్నమెంట్ కూడా ఇలాగే చేస్తా ఉంది. మాకి ప్రజల తరపున ఏమన్నా మీరు విన్నవించుకొని ఆ గవర్నమెంట్కి స్టాంపులు అందరికీ సప్లై అయ్యేటట్లు చూడండి అని మేము ప్రజల తరపున ఈ గవర్నమెంట్కి మేము డిమాండ్ చేస్తూ మేము కోరుకుంటున్నాం.
నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి సిటీలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అనంతపురం సిటీలో ఉన్న దస్తావేజ్ లేఖరు నేను కూడాను. నా పేరు రాధాకృష్ణ అండి. ముఖ్యంగా ప్రభుత్వం టూ పాయింట్ ఓ అనే సిస్టాన్ని అయితే అమలుపరిచింది. కానీ అమలుపరిచిన విధానాన్ని ప్రజలకు అవగాహన సదస్సులు ఎక్కడా కూడా నిర్వహించలేదు. ఆ కారణంగా ప్రజలకు టూ పాయింట్ ఓ అనే సిస్టము ఏమి అనే విషయం కూడా తెలియకోకుండా పోయింది. కేవలం ఒక దస్తావేజు లేఖరి మాత్రమే వాళ్ళకి వివరించే పరిస్థితే ఉంది. కానీ ప్రభుత్వం ఏమాత్రము దీని మీద అవగాహన సదస్సులు తీసుకురాలే. అలాంటి సందర్భంలో గతంలో టూ పాయింట్ ఓ సిస్టము వచ్చినప్పుడు ఓటీపీ విధానం లేదు. ఆ కారణంగా మేము పీడిఈ అని చేసుకుంటూ వెళ్ళేవాళ్ళం. అంటే మాతో పని లేదు, మీరు డాక్యుమెంట్ అంతా రెడీ చేస్తున్నారు, మేము ఆఫీస్కి వస్తున్నాము, మా పని జరిగిపోతుంది అనే విషయాన్ని ప్రజలకు తెలుసు. ఇప్పుడు ఉన్న పలంగా ఓటీపీ సిస్టమ్ అనేదాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఓటీపీ సిస్టమ్ ప్రవేశపెట్టే ముందు ప్రజలకు ప్రభుత్వం అవగాహన సదస్సు నిర్వహించి మీకు గడువు ఇస్తున్నాము, ఇంతలోగా మీరు ఓటీపీని మేము అడిగే సందర్భం వస్తుంది, మీరు మీ యొక్క ఆధార్ కార్డులకి ఫోన్ నంబర్ లింకు చేసుకోవాల్సింది, ఇంకా పాన్ నంబర్ లింకు చేసుకోవాల్సింది, ఇలా వగైరా లాంటి విషయాల్ని ప్రభుత్వం ఎవరికి కూడా వివరించడం లేదు.
ప్రభుత్వము తన కొద్దీ తన వైఖరిగా ఏదో ఒక నిర్ణయాన్ని తీసుకొని దాన్ని ప్రజలకు తలకు రుద్దేటువంటి కార్యక్రమం చేస్తాందే కానీ, ఇందులో ప్రభుత్వానికి ప్రజలకి మధ్యన ఒక దస్తావేజు లేఖరు ఉన్నాడు. ఆ లేఖరు అనే వ్యక్తి ఏ విధంగా ప్రజలకు సమాధానం చెప్పుకుంటాడు, ఈ సమాధానం చెప్పే పరిస్థితుల్లో ప్రజలు వినే పరిస్థితుల్లో ఉన్నారా అనే విషయాన్ని ఏమాత్రం గ్రహించడం లేదు. అంతేకాకుండా ఒక్కొక్కసారి ఈ ఓటీపీ సర్వర్ డౌన్ అయినప్పుడు, అదే క్రమంలో మా సబ్ రిజిస్టర్ ఆఫీస్ యొక్క సర్వరు డౌన్ డౌన్ అయినప్పుడు, ఈ రెండు ఏకకాలంలో కాకుండా వేరువేరుగా సర్వర్లు డౌన్ అయినప్పుడు ఏ పని కూడా సక్రమంగా జరగడం లేదు. ఒక వ్యక్తి రిజిస్ట్రేషన్కి రావాలంటే దాదాపు మూడు రోజులు పడుతుంది. ఇలాంటి కారణాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అంతేకాకుండా ఒక స్టాంపు కొనాలంటే కూడాను ఓటీపీ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఆ స్టాంపు తీసుకోవడానికి ఒక రోజు.